సంక్రాంతి రెండు వేల ఇరవై ఆరులో సినిమాల జాతర ఆసక్తి కలిగిస్తుంది. ప్రతి ఏడాది సంక్రాంతికి విడుదలయ్యే సినిమాల పట్ల ప్రేక్షకులకు ఆసక్తి నెలకొంటుంది. పండుగ వాతావరణంలో కుటుంబం అంతా కలిసి చూసి ఆనందించే చిత్రాల కోసం అంతా ఎదురు చూస్తుంటారు. అందుకే ఎంటర్టైన్మెంట్తో పాటుగా మాస్ కథాంశం ఉన్న సినిమాలకు ఆదరణ ఎక్కువ. ప్రతి సంక్రాంతికి మూడు లేదా నాలుగు సినిమాలు విడుదలైన వాటిలో కనీసం రెండు బాక్సాఫీస్ విజయం సొంతం చేసుకునే అవకాశాలుంటాయి. అందుకే స్టార్స్ తమ సినిమాలను ఏడాది చివర్లో కాకుండా పండక్కి రిలీజ్ చేయాలని ఆశిస్తారు. మరోవైపు స్టార్స్ సినిమాల విడుదల మధ్య గ్యాప్ లేకుండా దాని ప్రభావం కలెక్షన్ల మీద పడుతుంటాయి. అందుకే కనీసం ఒక రోజు గ్యాప్ ఉండేలా నిర్మాతలు జాగ్రత్త పడుతుంటారు. ఇంకా ఎక్కువగా సినిమాలు విడుదలకు వస్తే థియేటర్ల సమస్య కూడా ఎదురవుతుంది. తెలుగు సినిమాలతో పాటుగా డబ్బింగ్ చిత్రాలు సైతం సంక్రాంతికి రావాలని ప్రయత్నిస్తాయి. అయితే డబ్బింగ్ సినిమాలకు థియేటర్లు ఇవ్వకుండా వాటిని వాయిదా వేసుకోవాలని ఎగ్జిబిటర్లు సూచిస్తారు. రజనీకాంత్, విజయ్ నటించిన సినిమాలకు ఇలాంటి పరిస్థితి ఎదురైంది. వచ్చే ఏడాది సంక్రాంతికి వస్తున్న సినిమాల మీద కొంత స్పష్టత వచ్చింది. మెగాస్టార్ చిరంజీవి, అనిల్ రావిపూడి కాంబినేషన్లో చిత్రం మన శంకర వరప్రసాద్ గారు మిగతా సినిమాల కంటే ముందుగానే సంక్రాంతికి బెర్త్ రిజర్వేషన్ చేసుకున్నారు. చిరంజీవి సినిమాను తక్కువ సమయంలో పూర్తి చేసి విడుదలకు సిద్ధం చేస్తున్న దర్శకుడిని అభినందించాల్సిందే. అకస్మాత్తుగా సంక్రాంతి బరిలోకి వచ్చిన సినిమా రాజాసాబ్. ప్రభాస్ నటిస్తున్న ఈ చిత్రం విడుదల తేదీలు పలుమార్లు మారాయి. తాజాగా సంక్రాంతికి విడుదల చేస్తామని నిర్మాత ప్రకటించారు. మారుతి దర్శకత్వం వహిస్తున్న పాన్ ఇండియా సినిమా ఇది. ఇతర రాష్ట్రాల్లో కూడా ఈ సినిమాకు పరిస్థితి అనుకూలంగా ఉందా అనేది తెలియాలి. నందమూరి బాలకృష్ణ నటిస్తున్న అఖండ టూ విడుదల వాయిదా పడింది. దసరాకు రావాల్సిన ఈ సినిమాను అధికారికంగా వాయిదా వేయటంతో తదుపరి రిలీజ్ తేదీపై ఆసక్తి నెలకొంది. బాలకృష్ణ కూడా సంక్రాంతికి రావడానికి ముచ్చట పడుతున్నారని ప్రచారం జరుగుతుంది. అయితే గతంలో అఖండ సినిమా డిసెంబర్లో వచ్చి భారీ విజయం నమోదు చేసింది. ఆ సెంటిమెంట్ కొనసాగిస్తే అఖండ టూ కూడా డిసెంబర్లోనే వచ్చే అవకాశం ఉంది. బోయపాటి శ్రీనుతో బాలయ్యకు కలిసి వచ్చింది కాబట్టి ఈ చిత్రంపై అంచనాలు అధికంగా ఉన్నాయి. నవీన్ పోలిశెట్టి నటిస్తున్న అనగనగా ఒక రాజు సినిమా సంక్రాంతికి వస్తుందని గతంలోనే ప్రకటించారు. దీనికి సూర్యదేవర నాగవంశీ నిర్మాత కాబట్టి మంచి పబ్లిసిటీతో ప్రేక్షకుల ముందుకు వస్తుంది. కొంత గ్యాప్ తర్వాత వస్తున్న నవీన్ సినిమా కావడంతో యూత్ ఆడియన్స్లో ఆసక్తి ఉంటుందని భావిస్తున్నారు. రవితేజ, కిషోర్ తిరుమల దర్శకత్వంలో నటిస్తున్న చిత్రంతో పాటుగా తమిళ స్టార్ విజయ్ నటిస్తున్న జననాయకన్ సినిమాలు సైతం సంక్రాంతి బరిలో నిలిచే అవకాశం కనిపిస్తున్నాయి. ఇవే కాకుండా అకస్మాత్తుగా సంక్రాంతికి వచ్చే సినిమాలు సైతం ఉంటాయి. రిలీజ్ తేదీ దగ్గర పడితే థియేటర్ల సమస్య తెరపైకి వస్తుంది. అయితే ఈ ఏడాది టాలీవుడ్ అనేక సమస్యలు ఎదుర్కొంటుంది. సక్సెస్ లేకపోవడంతో పాటు కార్మికుల సమస్య ఎదురైంది. కొత్త సంవత్సరంలో సంక్రాంతితో శుభారంభం ఉంటుందని సినీ వర్గాలు భావిస్తున్నాయి.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును.
Orthopedics, polytrauma, O B S and gynecology, pediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynecologist.